మహాలక్ష్మీ దేవతాయై నమః. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని కోరుకుంటూ మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో మనం ఈరోజు లైవ్ ఈరోజు అమ్మవారి పాటలు, అమ్మవారి స్తోత్రాలు అవి చెప్పుకుందాం. ఓకేనా? పాడుకుందాం. ఎంతమంది అయితే లైవ్లోకి వస్తారో వాళ్ళందరికీ అమ్మ ఆశీస్సులు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను లైవ్ స్టార్ట్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? నాకు మొబైల్ చేతిలో పట్టుకొని కూర్చోవాలంటే ఎంత చేతులు నొప్పులేస్తున్నాయి తెలుసా ఫ్రెండ్స్. అయినా కూడా నేను మనకి అమ్మవారి ఆశీస్సులు మీకు నాకు అందరికీ ఉండాలని నేను ఇలా ఇష్టపడి కొంచెం కష్టపడి చేస్తున్నాను. ఓం శ్రీ మాత్రే నమః అని కమెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి. స్క్రీన్ని టూ టైమ్స్ టచ్ చేస్తే అమ్మవారిని టూ టైమ్స్ టచ్ చేయండి. అమ్మవారి పాదాలని రెండు సార్లు టచ్ చేయండి, లైక్ వచ్చేస్తుంది. ఓం శ్రీ మాత్రే నమః. చూడండి, ఈరోజు మనం శు శుక్రవారం రోజు మన పూజా విధానం ఇలా అన్నమాట. ఇప్పుడు ఈ బుక్లో ఉన్నటువంటి పాటలన్నీ చదివేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఓం శ్రీమాత్రే నమః. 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 ఓ ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతాయై నమః. ఓం దుం దుర్గాయ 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 నమః. ఫస్ట్ అయితే మనము లలితా సహస్రనామాలు చదువుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? వచ్చిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి అమ్మవారి ఆశీస్సులు అందుకుంటారని ఆశిస్తూ, అమ్మవారిని అందరూ బాగుండాలమ్మా, అందులో నేను కూడా ఉండాలమ్మా అని కోరుకుంటూ లలితా సహస్రనామ లలితా సహస్రనామ స్తోత్రం ప్రారంభం.
న్యాసం. ఓం అస్య శ్రీ లలితా దివ్య సహస్రనామ స్తోత్రమం మహామంత్రస్య వహి వశిన్యాది వాగ్దేవతా ఋషయః అనుష్టుంఛందః శ్రీ లలితా పరాభట్టారిక మహాత్రిపుర సుందరీ దేవత ఐం బీజం క్లీం శక్తిః సౌః కీలకం మమ చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థే జపే వినియోగః కరన్యాసః. ఐం అంగుష్టాభ్యాం నమః సౌః అనామికాభ్యాం నమః క్లీం తర్జనీభ్యాం నమః క్లీం కనిష్ఠికాభ్యాం నమః సౌః మధ్యమాభ్యాం నమః ఐం కరతలకరపృష్ఠాభ్యాం నమః అంగన్యాసః. ఐం హృదయాయ నమః సౌః కవచాయ హోం క్లీం శిరసే స్వాహ క్లీం నేత్రత్రయాయ వౌషట్ సౌః శిఖాయౌ యై వౌషట్ అం ఐం అస్త్రాయ ఫట్ భూర్భువస్వరోమతి దిగ్బంధః. ధ్యానం. సింధురారుణ విగ్రహం త్రినయన మాణిక్యమౌళీస్ఫురా తారనాయక శేఖరం స్థితముఖీ మాపీన వక్షోరుహం పాణిభ్యామాలి పూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యం రత్నఘటస్థరక్త చరణాం ధ్యాయేత్ పరామాష్టికాం రామాంబికాం. ఓం శ్రీమాత్రే నమః. మళ్ళీ చదువుతాను ఫ్రెండ్స్, మధ్యలో ఆటంకం వచ్చింది కదా, మరి అమ్మవారే మనల్ని పరీక్ష పెడతారు అని అనుకోవచ్చు కదా. అమ్మవారే ఆ కాల్ మనం లిఫ్ట్ చేస్తామా లేదా అని అమ్మవారే చేయొచ్చు కదా. అందుకే తప్పే ఉంది, కాల్ అటెంప్ట్ చేద్దాము, మళ్ళీ పూజ చేద్దాము అనే ఉద్దేశంతో వచ్చేసాను ఫ్రెండ్స్. మళ్ళీ నేను మీకు లలితా సహస్రనామాలు వినిపిస్తాను ఫ్రెండ్స్. సింధురారుణ విగ్రహం త్రినయనా మాణిక్య మౌళీస్ఫురత్తారణాయక శేఖరం స్థితముఖి మాపీపవక్షోరుహం పాణిభ్యామా పూర్ణరత్న పూర్ణరత్న చషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యం రత్నఘటస్థరక్త చరణాంధ్యయేత్పరామాంబికాం అరుణాం కరం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదాభివృరావృతం మయూఖై రహమిత్యేవ విభావాయై భవానీం ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభం పీతవస్త్రాంకరకళిత లసద్ధేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయుదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వం సంపత్ప్రదాత్రీం సకుంకుమ విలేవన మౌలికా చుంబి కస్తూరికా సమందహసితేక్షణం సశరచాపపాశాంకుశం అశేషజనమోహిని మరుణ మాల్యాభుషోజ్వలాం జపాకుసుమవాసురం జపవిధౌ స్మరేదమాంబికాం. పంచపూజాం కుర్యాత్. అమిత్యాది పంచపూజాం విభావయేత్. త్వదలం పృథివితత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై గంధం పరికల్పయామి హం. ఆకాశతాత్మికాయై శ్రీలలితాదేవ్యై పుష్పం పరికల్పయామి. యం వాయుతత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై ధూపం పరికల్పయామి. వరం వాగ్నితత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై దీపం పరికల్పయామి. వం అమృతతత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై అమృత నైవేద్యం పరికల్పయామి. సం సర్వతత్ర తత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై తాంబూలాది సర్వోపచారాన్ పరికల్పయామి. ఇతి స్తోత్రాదౌ ఋష ఋష్యాదిన్యాస పంచపూజాంతం కృత్యా కృత్వా సహస్రనామ స్తోత్రం పారాయణం శ్రీదేవ్యా దక్షిణాహస్తే జలధారాపూర్వకం సమర్పణం కుర్యాత్. శ్రీదేవి స్వాభిన్నాం ధాత్యా విహారే సర్వత్ర విజయః. ఓం శ్రీలలితా సహస్రనామ స్తోత్రం ప్రారంభః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీ మత్స్యహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత ద్రే దేవకార్య సముద్యత ఉద్యాద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధ కురాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారూణ ప్రభాపూర మహా మజ్జద్బ్రహ్మాండ మండల చంపకాశోక చంపకాశోక చంపకాశోక. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీ మత్స్యహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారం కుశోజ్వల మన మనోరూపైక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల.
మండల చంపక అశోక పున్నాగ సౌగంధిక లసత్క చాతురవింద మణిశ్రేణి కనత్కోటి మండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళికాస్థల శోభిత ముఖచంద్ర కళాంకాభ మృగనాది విశేషిక వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చరన్మీనాభలోచన నవ చంపాక పుష్పాభ నాసాదండ విదర్ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ వాసుర కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర్ణ మనోహర తాటంక యుగళీభూత తన నోడుప మండల పద్మరాగ శిలాదర్ప దర్శ పరిభావి కపోలుగోహ నవ విద్రుమబింబ శ్రీన్యక్కారి రథరచ్చద శుద్ధ విద్యాంకురాకూర ద్విజపంక్తి దయోజ్వల కర్పూర వీటి కామోద సామా సమాకర్ష దిగంతర నిజ నల్లాప నిజ సల్లాప మాధుర్య వినిర్భక్తి కచ్చపీః మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస అనకా అనాకలిత సాదృశ చబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రేవేవ చింతకాలోల ముక్త ఫలాన్విత కామేశ్వర ప్రేమరత్నాఫణి ప్రణీ పనిస్తని నాభ్యాలావాల రోమలీలత ఫల కుచద్వే కుచద్వయి లక్ష రోమాల లోమాతాధారత సమున్నేయ మధ్యమ స్తన భారదాలన్మధ్య పట్టబంధవ తలిత్రయ అరుణాకూర కౌస్తుభ వస్త భాస్కత్ కటీ కటీ రత్న కింకిణీ కారమ్య రచనాధామభూషిత కామేశజ్ఞాత సౌభాగ్య మార్దవోరుద్యయాన్విత మాణిక్య మకుటాకార జన్ద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్తస్తర తూనాభజంగిక గూఢ గుల్ఫ కూర్మ వృష్ట చైష్టు ప్రపదాన్విత నకదీదితి సజ్జన్ సంజన్న సమజ్జన తమోగుణ పదద్వయ ప్రజ ప్రభాజాల పరాకృత సరోరుహ సింజాన మణిమంజీర మండిత శ్రీపదాంబుజ మరళీ మద మందగమన మహాలావణ్య శేవది సర్వారుణ వద్యాంగి సర్వాభరణ భూషిత శివ కామేశ్వరాంకస్త శివ స్వాధీన వల్లభ సమే సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయక చింతామణి గృహతాంస్థ పంచబ్రహ్మస్తనా పంచబ్రహ్మసనాస్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబవనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షి గణసంగాత స్తూయ మానాత్మ వైభవ భండాసురవదోద్యుక్త శక్తిసేన సమాన్విత సంపత్కరి సమారూఢ సింధూర వజ్ర శ్రీ వ్రజసేవిత అశ్వారుడాది అశ్వారుడాధిష్ట ష్టితాశ్వకోటి కోటి కోటి బిరావృతాః చక్రరాజారథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్రారుధారూఢ మంత్రిని పరిసేవిత కిరి చక్రరథారూఢ దండనాద పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా బండ సైన్య వధోద్యుక్త చక్ర